ఏమైందమ్మా?
బస్సు ఒక్కటే బస్సు, లాస్ట్ బస్సు, మేము అందరం ఎట్లా పోతాం?
ఇగో ఇగో ఎవరి బుజ్జి చిన్న పొల్ల లెక్క ఏడవబట్టే, చూస్తేనేమో కాలేజీ పిల్ల లెక్కున్నది. అయ్యో పాపం, ఏమైంది ఈమెకి? ఎందుకు ఇట్లా ఏడుస్తున్నది రోడ్ల మీద పడి? చూస్తేనేమో టైం 10 కాని దాటింది. ఈమె ఎందుకు ఇంతగానం ఏడుస్తుంది బుజ్జి? అసలు ముచ్చట ఏందంటే, మన తెలంగాణ రాష్ట్రంలో కొత్త సీఎం వచ్చిన తర్వాత అందరికీ సంతోషం అయ్యింది కదా. ఎందుకంటే అందరూ ఫ్రీ బస్సులు కదా, ఇప్పుడు అందరూ ఫ్రీ బస్సులలో ఎక్కిపోబడుతున్నారు. అయ్యో మరి బుజ్జి ఎందుకు ఏడుతుంది? ఫ్రీగానే కదా బస్సు ఎక్కిపోతే ఏమయ్యింది పాపం. అసలు ముచ్చట అక్కకు బస్సు మిస్ అయిందట పాపం. రోజు బస్సులు వచ్చిపోయేదట. ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు అనుకునే పాపం పోయే టైంకి అందరు అయిపోయిందట. లాస్ట్ బస్సు అయ్యింది. బస్సు మొత్తం మంది నిండేసరికి అక్కకు స్థలం లేక ఎక్కించుకోలేదట. నాకొద్దే బాబు, నాకు ఇంకో బస్సు కావాలి, ఇప్పుడు నాకు బస్సు వస్తేనే నేను ఇంటికి పోతా అని ఏడుస్తుందట రోడ్ల మీద పడి. అటు పక్క చూస్తే ఆటో డ్రైవర్ల కడుపు కొట్టిల్లని ఆటో డ్రైవర్లు అంటున్నారు. ఇటు చూస్తే మాకు ఫ్రీ బస్ వద్దు, మేము పైసలు ఇచ్చే ఎక్కుతామని అటు అంటున్నారు. ఇక పో, తెలంగాణ రాష్ట్రం అంతా అల్ల కల్లోలం అయ్యేలాగున్నది ఫ్రీ బస్సు చేయబట్టి. ఏం చేద్దాం మరి, మీరే చెప్పుల్లి.
ఏమైందమ్మా?
బస్సు ఒక్కటే బస్సు, లాస్ట్ బస్సు, మేము అందరం ఎట్లా పోతాం? మేము స్టూడెంట్స్ కాదా? బస్సు ఫ్రీ అయితే మమ్మల్ని పోకుండా చేస్తుర్రు. లాస్ట్ బస్సు, మాకు కొత్త బస్సు కావాలి ఇప్పుడు. మాకు అవసరం లేదు. ఇప్పుడు బస్సు అయితే మేము ఎట్లా కనపడతాం?
ఏమైందమ్మా?
బస్సు ఒక్కటే బస్సు, లాస్ట్ బస్సు, మేము అందరం ఎట్లా పోతాం? మేము స్టూడెంట్స్ కాదా? బస్సు ఫ్రీ అయితే మమ్మల్ని పోకుండా చేస్తుర్రు. లాస్ట్ బస్సు, మాకు కొత్త బస్సు కావాలి ఇప్పుడు. మాకు అవసరం లేదు. ఇప్పుడు బస్సు అయితే మేము ఎట్లా కనపడతాం?